హలో ఫ్రెండ్స్, నమస్తే అండి. మరోసారి స్వాగతం ఫ్రెండ్స్. మనం మళ్ళీ కూడా ఈరోజు nighty కలెక్షన్లోకి వచ్చేసాము. అది కూడా లేటెస్ట్ మనకి కొన్ని కొత్త కొత్త డిజైన్స్ అనేది మనకి నైటీస్ కలెక్షన్లో వస్తూ ఉంటాయి కదా, ఆ కలెక్షన్సే మనకి ఈరోజు చూపించబోతున్నానండి. సో అంతకంటే ముందు welcome అండి ఇషితా హౌస్ ఫ్యాక్టరీలోకి. సో చూసారా, ఇవన్నీ కూడా మనకి నైటీస్ కలెక్షన్స్ అండి. ఇవి నేను మీకు వన్ బై వన్ కూడా చూపిస్తాను. మీకు వాటి డీటెయిల్స్ ఏంటిది, ఫ్యాబ్రిక్ ఏంటిది, ఇందులో మీకు ఎలా అంటే కఫ్తాన్ మోడల్లో కూడా, డిజిటల్ ప్రింట్లో కూడా, మీకు కాటన్లో కూడా, మిర్రర్ వర్క్లో కూడా చాలా రకాల కలెక్షన్స్ అనేది మనకి ఈ వీడియోలో చూడబోతున్నాను. సో ఇంకా లేట్ ఎందుకు ఫ్రెండ్స్, మన ఆ కలెక్షన్స్ ఏంటో చూసేద్దాం. చూడండి ఫ్రెండ్స్, మనం కలెక్షన్ చూస్తున్నట్లయితే మనకి ఎంత సూపర్ కలెక్షన్ తోటి వచ్చేసింది nighty వేర్లో. ఇది మనకి కఫ్తాన్ మోడల్ వస్తుంది. అండ్ ఆల్ ఓవర్ కూడా మనకి ఎట్లా అంటే మనకి టై చేసుకోవడానికి అవైలబుల్ ఉంటుంది. అండ్ డిజిటల్ ప్రింట్లో వచ్చేస్తుంది. చూడండి, ఇది మనకి లాంగ్ లెంత్ కూడా ఎంత ఫుల్ లెంత్ వచ్చేసింది. చాలా డిఫరెంట్ డిజైన్ అని చెప్పొచ్చు అండి. నేను ఆల్రెడీ టూ త్రీ వీడియోస్లో మీకు nighty కలెక్షన్స్ అనేది చూపించాను. మనకి ఎప్పటికప్పుడు ఇక్కడ ఇషితా హౌస్లో న్యూ న్యూ వెరైటీస్ అనేది వస్తూనే ఉంటాయండి. సో ఇది చూడండి, మనకి బ్లాక్ అండ్ వైట్ కలర్ కాంబినేషన్లో ఇది మనకి ఎలా అంటే కొంచెం ఫ్యాషనబుల్ అని చెప్పొచ్చు. చాలా సూపర్ డిజైన్స్ అనేది వస్తున్నాయి. సో ఇవి కూడా చూడండి, మనకి ఇది కాటన్లో వచ్చింది, మల్టీ కలర్ ఆప్షన్లో వచ్చేసింది. అండ్ నెక్ దగ్గర మీకు వర్క్ కూడా చూడొచ్చు, ఎంబ్రాయిడింగ్ వర్క్ వచ్చేసింది. అండ్ ప్రతిదీ కూడా ఫ్రెండ్స్ ఇక్కడ మీరు చూస్తున్నట్లయితే మొత్తం కూడా లెంత్ వైజ్ అనేది ప్రాపర్ కట్ వస్తుంది. లెంత్ కూడా అండ్ విడ్త్ కూడా మీరు ఎలాంటి సైజెస్ ఉన్నా కూడా ఇలాంటివి మీరు మీ బిజినెస్లో యాడ్ చేసుకోవచ్చు. ఫ్రీ సైజ్లో మనకి అవైలబుల్ ఉంటుంది కాబట్టి. సో ఇవన్నీ చూడండి, మనకి ఇది grey and red colour కాంబినేషన్లో వచ్చేసింది. ఇది మీరు చూస్తున్నట్లయితే నెక్ దగ్గర కూడా మనకి డిఫరెంట్ డిజైన్ అనేది ఈ మోడల్లో మనకి ఇచ్చేసారు. సో అండ్ అదే విధంగా ఇది కూడా చూడండి, మనకి blue and white black colour కాంబినేషన్లో మీరు చూడొచ్చండి. ప్రతి ఒక్కదానికి కూడా ఇక్కడ మీరు డిజైన్ వైజ్ చూస్తున్నట్లయితే మీకు ఫ్యాబ్రిక్ వేరుంది, మోడల్ వేరుంది అండ్ డిజైన్ కూడా డిఫరెంట్ డిఫరెంట్ వచ్చేసింది. చూడండి, మనకి ఇది కూడా చూడండి, లైట్ కలర్ కాంబినేషన్లో కూడా మీరు ఇక్కడ చాలా కలెక్షన్స్ అనేది ఉంది. ఇక్కడికి మదర్ ఫీడింగ్ వాళ్ళ కూడా ఇక్కడ అవైలబుల్ ఉన్నాయండి. మీరు ఇలాంటి కలెక్షన్ బిజినెస్ లో యాడ్ చేసుకోవాలనుకుంటే చాలా వర్క్ చూడండి. ఇవన్నీ కూడా మనకి నైటీస్ కలెక్షన్స్ ఏనండి. ఇవన్నీ కూడా చూడండి, మనకి ఎన్ని కలెక్షన్స్ అనేది మనకి ఇక్కడ ఉన్నాయో. సో ఇవి కూడా చూడండి, మనకి ఎంత డిఫరెంట్ మోడల్లో వచ్చేసింది. ప్రతి ఒక్కటి కూడా ఇక్కడ మీకు చాలా డిఫరెంట్ డిఫరెంట్. ఇది చూడండి, మనకి కాలర్ నెక్ లో వచ్చేస్తుంది. అండ్ అదేవిధంగా ఇవి ఇవి కూడా చూడండి, ప్రతి ఒక్కటి కూడా ఇక్కడ మీకు కంపల్సరీ డిజైన్ అయితే ఒకదానికి మించిన ఒక డిజైన్స్ అనేది మనకు అందుబాటులో ఉంటుంది ఫ్రెండ్స్. ఇలాంటి కలెక్షన్స్ మీరు మీ బిజినెస్లో యాడ్ చేసుకొని మీరు ప్రాఫిట్ తీసుకోవాలనుకున్నా, మంచిగా సేల్ చేసుకోవాలనుకున్నా ఒకసారి మీరు వీడియో కాల్లో సెలెక్షన్ చేసుకోవచ్చు. లేదు అంటే మీరు డైరెక్ట్ వచ్చైనా షాప్లో కూడా మీరు మంచిగా ఆర్డర్స్ అనేది ప్లేస్ చేసుకోవచ్చు. ఇక్కడ మినిమం ఆర్డర్ వచ్చేసి ట్వంటీ ఫైవ్ థౌసండ్ ఉంటుంది. మీకు సిఓడి ఆప్షన్ కావాలనుకున్నా ఉంటుంది. ఓన్లీ థర్టీ పర్సెంట్ మీరు పేమెంట్ చేయాల్సి ఉంటుంది. చూసారా మనకి ఎన్ని మంచి మంచి కలెక్షన్స్ అనేది ఇక్కడ మనకి అందుబాటులో ఉన్నాయన్నది. ఫ్రెండ్స్ చూసారు కదా అండి, మనకి ఈ రోజు చూసిన వీడియోస్లో మీకు ఎన్ని మంచి మంచి కలెక్షన్స్ అనేది మీ ముందుకైతే నేను తీసుకొచ్చాను. ఫ్రెండ్స్ మీరు కూడా మరి అంతే ఫాస్ట్గా మీరు ఆర్డర్స్ ప్లేస్ చేసుకోండి అండ్ మీ బిజినెస్లో మంచి ప్రాఫిట్ అనేది పొందండి. ఫ్రెండ్స్ ఒకటండి, ఇక్కడ ఏదైనా మన ఆర్డర్ ప్లేస్ చేస్తేనే మనకి ఐడియా అనేది వస్తుంది. అండ్ మీరు ఒకవేళ బిజినెస్ స్టార్ట్ చేసుకోవాలనుకున్నా లేదా మా నుండి మీరు ఫ్రాంచైజీ స్టార్ట్ చేసుకోవాలనుకున్నా కూడా స్క్రీన్ మీద ఇచ్చిన నెంబర్కి మీరు ఖచ్చితంగా కాంటాక్ట్ చేయండి. ఖచ్చితంగా తెలుగు వాళ్ళే మాట్లాడే వాళ్ళు ఉంటారు. అండ్ ఒకవేళ మీరు ఫ్రాంచైజీ గురించి రావాలి అనుకున్నా లేదా కాల్లో మాట్లాడాలనుకుంటే మాత్రం మీకు అన్ని డీటెయిల్స్, మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా మీరు రిక్వైర్మెంట్ చేసుకోవచ్చు. అండ్ దానికి తగ్గ హెల్ప్ అనేది కంపల్సరీ ఉంటుంది. సో నెక్స్ట్ వీడియోలో మరిన్ని లేటెస్ట్ కలెక్షన్ తోటి మళ్ళీ కొత్త వీడియోస్ తోటి మళ్ళీ కలుద్దాం. Thank you.